అన్న నమస్తే, మాది గుమ్లాపూర్ విలేజ్, మండలం జగిత్యాల. నా పేరు ఆదిరెడ్డి అన్న. ఈ భరత్ అన్న సాయం అందుబాటులో మాకు ఎప్పుడు ఫోన్ చేసినా మేము నాటేసి నుంచి భరత్ అన్న ఏ విధంగా చేయాలని నేను భరత్ అన్నకు ఫోన్ చేస్తే అన్న చెప్పిండు. మేము అప్పుడు బీసీ బీసీ ఎకరానికి 2 బస్తాలు వేస్తుంటిమి. భరత్ అన్న చెప్పే వల్ల మాకు అందుబాటులో ఫోన్ చేసినప్పుడల్లా చెప్పిండు, ఏంటిది డిఏపి ఒక బస్తా సరిపోతుంది అన్న ఎకరానికి అని చెప్పిండు. తర్వాత మెరీనా గోల్డ్, కార్బో, ఇవి జినుకు వల్ల మంచిగా నాకు మన ఏది మన పిలక దశ మంచిగా వచ్చిందన్న. అందుకోసం ఎప్పుడైనా భరతన్నకు ఏది ఉన్నా డౌట్ ఉన్నా భరతన్న సహాయంతో ఇప్పుడు ఈ విధంగా మంచిగా వస్తుందని అన్న. మరి వానాకాలం సతము వానలు కొట్టి బీఆర్ఓలతో నేర్పించినాము. ఆ విధంగా బాగా మురిగిపోయి అంత ఏదో అయిపోయినట్టు అనిపించింది. భరతన్న నాకు ఫోన్ చేయంగానే వచ్చిండు, చూసిండు, చూసినాక మందులు రాసిండు. రాసినాక మళ్ళీ భరతన్న ఎట్లా చెప్తే అట్లా నేను పిలక దశ ఎంత అంటే ఒక 30 నుంచి 40 వచ్చినాయి నాకు వానాకాలం అయితే.
మా విలేజ్ గుమ్లాపూర్, నా పేరు మల్లేశం, మాది మండల్ కోరుట్ల, డిస్టిక్ కరీంనగర్. సో మాకు ఏ ప్రాబ్లం ఉన్నా పొలం గురించి సార్కు కాల్ చేయంగానే వచ్చి సారు మాతోటి ఇట్లా తిరిగి చూసి అన్ని పరీక్షించి ఈ విధంగా మందులు వాడాలని చెప్తాడు. ఆ విధంగా మేము వాడడం వల్ల మా పంట చాలా మంచిగా వస్తుంది ఎదుగు. ఇంతకుముందు మేము ఏమేమో మందులు వాడినా మాకు తెలియక బాగా చాలా నష్టపోయినాం. కాకపోతే ఇప్పుడు మాటికైతే సార్ చెప్పడం వల్ల మాకు మంచిగా లాభం వస్తుంది. అందుకే ఆల్తు పాల్తు మందులు వాడతలేం. సార్ ఏదైతే ఇచ్చి చెప్తాడో అదే వాడడం వల్ల మాకు పంట మంచిగా దిగుబడి వస్తుంది. అందుకే మాకు 6 ఎకరాలు ఉన్నది, సార్ ఏది చెప్తే అదే వాడుతున్నాం. అందుకే ఈ రోజు కూడా సార్ వచ్చి చెక్ చేసి చెప్పిండం, చెప్పి రాసి ఇవ్వడం వల్ల మళ్ళీ మేము వెళ్ళి తీసుకొద్దాం. ఇప్పటికైతే దేవుడి దయవలన పర్వాలేదు, మంచిగా ఉన్నది. మీ మందులు వాడడం వల్ల మీ కంపెనీ పర్వాలేదు. భరత్ సార్.
అన్న నమస్తే, మాది గుమ్లాపూరు, మండల్ కోరుట్ల, డిస్టిక్ జగిత్యాల. నాకు 2 ఎకరాల పొలం ఉందన్న. పొలంలో అయితే నేను ఇంతకుముందు ఎట్లా అంటే ఎకరానికి 2 బస్తాల అడుగు మందు వేసుకునేవాడిని. ఇప్పుడు అయితే మా పక్క వాళ్ళు చెప్పడం వల్ల, మా మామ ఇక్కడ ఉన్నాడు ఆదిరెడ్డి, వాళ్ళు పోయిన 2 సంవత్సరాల నుంచి భరతన్నను ఫాలో అయ్యి భరతన్న ఏది చెప్తే అలా చేస్తున్నారు. అయితే నేను ఈ సంవత్సరం నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. వీళ్ళని చూసి నేను ఫాలో అవుతున్నాను. అయితే పోషకాలు అనేటివి ఎక్కువ ఇస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు వేసేటప్పుడు డిఏపి ఒకటి ఎకరానికి ఒకటి బస్తా వేశాను. అలాగే అగ్రోమిను, ఎండోమైకో దుక్కిలో వేశాను. తర్వాత మళ్ళీ 15-20 డేస్ మధ్యలో యూరియాలో కలిపి మెరీనో గోల్డ్, క్యాల్బోర్ వేసాను. ఇప్పుడు పంట చాలా బాగా వస్తుంది, పిలకలు కూడా బాగా వచ్చాయి. ఇది ఇక భరతన్న చెప్పినట్టుగా చేస్తే దిగుబడి చాలా బాగా వస్తుంది, ఖర్చు కూడా తక్కువలో అయిపోతుంది అన్న. భరతన్న చెప్పినట్టుగా చేయడం వల్ల పంట ఆరోగ్యంగా ఉంది, ఖర్చు కూడా, అనవసరమైన ఖర్చు కూడా తక్కువగా వస్తుంది అన్న. ఇప్పుడైతే అడుగు మందులు తగ్గించాము. ప్రతి రైతు కూడా ఇలా వాడండి. ఈ అన్న చెప్పినట్టుగా వాడితే ఖర్చు తక్కువలో పంట దిగుబడి ఎక్కువ వస్తుంది.